ప్రకాశం జిల్లా పొదిలి సీఐ వెంకటేశ్వర్లపై వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దురుసుగా ప్రవర్తించారు. ఈ నెల పదకొండున మాజీ సీఎం జగన్ పొదిలి పర్యటన సందర్భంగా రోడ్డు పక్కన నిరసన తెలుపుతున్న మహిళలపై వైకాపా కార్యకర్తలు రాళ్లు చెప్పులతో దాడి చేశారు. ఈ ఘటనలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. ఈ కేసులో పదిహేను మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులను కలిసేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పొదిలి పోలీస్ స్టేషన్ కు వచ్చారు. నిందితులను కలవకూడదని అడ్డు చెప్పిన సీఐ వెంకటేశ్వర్లపై చెవిరెడ్డి చిందులు తొక్కారు. పోలీస్ స్టేషన్లో ధర్నా చేస్తానని హెచ్చరించారు. ఒక దశలో సీఐ పైకి దూసుకొచ్చిన చెవిరెడ్డిని డీఎస్పీ లక్ష్మీనారాయణ అడ్డుకున్నారు.
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు.
కరెక్ట్ కాదు. మీరు మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము, మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము, మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
మిమ్మల్ని గౌ సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు. సార్ గౌరవంగానే మాట్లాడారు. ఇక్కడికి వచ్చి మీరు ఇది చేస్తే ఎట్లా సార్?
మిమ్మల్ని మీరు జైలు పంపుతారు సార్, తప్పు చేసిన వాళ్ళు జైలు పంపుతారు. మీరేమి స్టేషన్కి వచ్చి బెదిరిస్తున్నారండి?
కాదు సార్, కాదు సార్, మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు.
మేమేం చేయలేదు. మీరు అడ్వకేట్ అయితే మీరు తెలుసుకోవాలి పద్ధతి.
ఇక్కడికి వచ్చి మీరు దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా? మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్.
సార్ పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారేంది?
తప్పుడు కేసులు అనేది మీరు కోర్టు డిసైడ్ చేయాలి సార్.
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారేంది? మీరు ఇష్టం వచ్చినట్టు కలుస్తారేంది పోలీస్ స్టేషన్కి వచ్చి?
కాదు సార్, తప్పుడు కేసులు అనేది కోర్టు డిసైడ్ చేయాలా
మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు. మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి. ఏమైంది? ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నారేంది?
సార్? మీరు దౌర్జన్యం చేస్తున్నారు, మీరు దౌర్జన్యం చేస్తున్నారు సార్, మీరు దౌర్జన్యం చేస్తున్నారు పోలీసు వాళ్ళ మీద, మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
మీరు దౌర్జన్యం చేస్తున్నారేంది సార్? మీరు దౌర్జన్యం చేస్తున్నారేంది? మీరు దౌర్జన్యం చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వచ్చి. ఒక ఒకసారి పోలీసులు కొట్టింది కాదు, రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం. మీరు ఆ కూర్చోండి, ఇంకో కేసు కట్టుకుంటే ఏమైంది? కూర్చోండి, చేసుకుంటే ఏమైంది?
వెళ్ళండి మీరు. సాఫీగా పోయినప్పుడు ఏంది మీరు?
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి, ఏమైంది? కూర్చోండి సార్, ఏమవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది మాకు? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు పోలీస్ స్టేషన్లో కొట్టి రౌడీజం చేస్తే ఎట్లా? పోలీస్ స్టేషన్లో కొట్టి రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో కొట్టి రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మీరు.
కూర్చోండి, ఏం పర్లేదు,
ఆ కూర్చోండి సార్, ఏమైంది కూర్చోండి.
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోవాలి మీరు. మీరు తప్పుడు విధానాలు అవలంబిస్తున్నారు, మేము కాదు.
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే ఎక్కడికి వచ్చి రుబాబు చేస్తారు?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్? రాగానే గౌరవంగా కూర్చోబెట్టారు.
రాగానే ఇక్కడ కూడా రౌడీజాలా? పాండే పాండే రిమాండ్ ఖైదీలతో కలిసిపోయేది, రిమాండ్ ఖైదీలతో మిక్స్ అయిపోయేది. ఇక్కడ రౌడీజాలు. మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి. మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి.
బాయ్ మీరు వెళ్ళు, ఇన్ని వెళ్ళండి, వెళ్ళు వెళ్ళు బాయ్. నీ బండిది.
బాయ్. ఎవరి బండి అవుద్ది? బండి ఎవరు? మళ్ళీ రాపండి.